గణాధిపతి నమః. This is general knowledge questions, Indian world wide content, general knowledge questions. Thank you very much. మనకి Indian states twenty nine states in India, Indian districts, states, state capitals, state languages, state state C M, సీఎంలు మారిపోతూ ఉంటారు. Stock G K questions. First Indian capital Delhi. India ఇండియాకు సరిహద్దు దేశములు నేపాల్ నేపాల్ శ్రీలంక. నేపాల్ క్యాపిటల్ కాఠ్మండు. భూటాన్ భూటాన్ చాలా పూర్ కంట్రీ, పేద దేశము. భూటాన్ క్యాపిటల్ థింపు. ఈశాన్య రాష్ట్రాలకి దగ్గరగా ఉంటుంది భూటాను. నుంచి మయన్మార్, బర్మా వెళ్ళవచ్చు. ఈశాన్య రాష్ట్రాలు అయితే అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, మేఘాలయ. ఇక్కడికి బంగ్లాదేశ్ కంట్రీ కూడా వెళ్ళవచ్చు. బంగ్లాదేశ్ క్యాపిటల్ అయితే ఢాకా. ఇది బెంగాలులకి అనుకూలం ఉన్న ఢాకా మహానగరం అది. మనకి వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్లో అయితే కోల్కత్తా మహానగరం కలదు. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో మనకి ఢిల్లీకి మార్చినారు. కోల్కత్తా అయితే వెరీ యాన్షియంట్, పురాతనమైన సంస్కృతి సాంప్రదాయాల మహానగరం. డచ్ వారు, పోర్చుగీస్ వారు, ఫ్రెంచ్ వారు ఏర్పరిచిన పెద్ద మహానగరము. పశ్చిమ బెంగాల్ ఇంచుమించు రెండు కోట్లు దాటి ఉంటుంది పాపులేషను. కోల్కత్తా పూర్వం కలకత్తా అనేవారు, ఇప్పుడు present name, new name is Kolkata. ఇక్కడ పెద్ద ప్రపంచ స్థాయి పోర్టు ఉన్నాయి, ప్రపంచ స్థాయి సంస్థలు ఉన్నాయి. ఇతర అవుట్ ఆఫ్ కంట్రీస్ వెళ్ళడానికి కోల్కత్తా పోర్టు చాలా పెద్ద పోర్ట్. తర్వాత పారదీప్, తర్వాత విశాఖపట్నంలో హిందుస్థాన్ షిప్ యార్డ్ కలదు. ఇక్కడ నౌకలు తయారవుతాయి. విశాఖపట్నం డాల్ఫిన్ హౌస్ కొండలో మధ్యలో ఉండడం వల్ల ప్రపంచ స్థాయి పోర్ట్. న్యూయార్క్, ముంబై ఎంత ప్రాధాన్యత ఉంటుందో ప్రపంచ స్థాయి పోర్ట్లో one of the most busiest commercial వ్యాపార సంస్థలకు అనుకూలమైనది విశాఖపట్నం పోర్ట్. ఇక్కడ హిందుస్థాన్ షిప్ యార్డ్ కలదు. ఇక్కడ నౌకా నిర్మాణ కేంద్రము. మనకి పశ్చిమ తీరంలో కాండ్లాకి కొచ్చిన్కి, ముంబై పోర్టుకి ఎంత ప్రాధాన్యత అయితే ఉంటుందో మనకి ఇక్కడ హిందుస్థాన్ షిప్ యార్డ్ విశాఖపట్నానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. ఇప్పుడు విశాఖపట్నం ఫాస్ట్ డెవలప్మెంట్ సిటీ. అతి మనకి దక్షిణ రాష్ట్రాల్లో శరవేగంగా డెవలప్ అవుతున్న మహానగరాల్లో విశాఖపట్నం ఒకటి, very richest city. Next one Chennai. Chennai ancient city, పురాతనమైన నగరము. చెన్నై నుంచి ప్రపంచ స్థాయి దేశాలన్నీ వెళ్ళవచ్చు మనం. అండమాన్ నికోబార్ దీవులు, శ్రీలంక, మలేషియా, మయన్మార్, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ప్రపంచ స్థాయి దేశాలన్నీ వెళ్ళవచ్చు. చాలా మనకి చెన్నై పోర్టు చాలా పురాతనమైనటువంటి హార్బర్, ఓడరేవు. ఇంకా మనం తెలుసుకోవాలంటే ఓడరేవులలో మనకి పారదీప్ ఒరిస్సాకి బరంపురం దగ్గరలో ఉంటుంది. మనకి gk ప్రశ్నల్లో ముఖ్యంగా మనకి స్టాక్ gk క్వశ్చన్స్లో కోణార్క్ సూర్యదేవాలయం గురించి అడగవచ్చు. కోణార్క్ అరసవల్లి సూర్యదేవాలయం ఇది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో కలదు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునకు చెందుతుంది. వెస్ట్ బెంగాల్లో మనకి విక్టోరియా మెమోరియల్, వివేకానంద స్వామి గారు కూడా ఇక్కడే పుట్టినారు. West Bengal Dum Dum international airport. Jharkhand పక్కనే మనం జార్ఖండ్ స్టేట్ గురించి తెలుసుకోవచ్చు. బీహార్, బీహార్ బాగా కొంత పూర్ స్టేట్, ఎకనామికల్గా poverty. Bihar state, Bihar state capital Patna. Uttar Pradesh, ఉత్తరప్రదేశ్లో పుణ్యక్షేత్రాలు చాలా కలవు. అలహాబాద్ త్రివేణి సంగమము, బ్రహ్మ అలహాబాద్ త్రివేణి సంగమము, గంగా యమున సరస్వతి సంగమముల ప్లేస్ అలహాబాద్. మనకి రాజస్థాన్, గుజరాత్, గుజరాత్ గుజరాత్ మన మహాత్మా గాంధీ గారు పుట్టిన ప్లేస్ గుజరాత్. మన భారతదేశంలో తీరరేఖ ఎక్కువ గల రాష్ట్రం గుజరాత్, సెకండ్ వన్ మన ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో కూడా సముద్ర తీరరేఖ ఎక్కువ ఫ్రెండ్స్. మనకి కర్ణాటక స్టేట్, మహారాష్ట్ర స్టేట్లో అయితే మహారాష్ట్ర అంటే మహా అంటే చాలా పెద్ద రాష్ట్రము. మన భారతదేశంలోనే పెద్ద నగరం, ఎకనామికల్గా రిచెస్ట్ సిటీ ముంబై. ముంబైలో ఇంచుమించు seventy sixty floors skyscrapers భవనాలు ఉంటాయి. ఎకనామికల్ లావాదేవీలు, ఆర్థిక కార్యకలాపాలన్నీ కూడా ముంబైలోనే జరుగుతాయి. ముంబై, పూనా ప్రపంచ స్థాయి సిటీస్. అక్కడే జ్యోతిర్లింగములు కూడా కలవు. భీమశంకర్ జ్యోతిర్లింగము ముంబైలో మూడు జ్యోతిర్లింగాలు, కృష్ణేశ్వర జ్యోతిర్లింగము మూడు కలవు. అక్కడ నాసికా త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం కూడా నాసిక్లో కలదు. నాసిక్ సిటీ కూడా మహానగరము. షిరిడి వెళితే నాసిక్ను కూడా మనం విజిట్ చేయవచ్చు ఫ్రెండ్స్. గుజరాత్ గుజరాత్లో కూడా మంచి నగరాలు సూరత్, అహ్మదాబాద్, గాంధీనగర్ విజిట్ చేయొచ్చు. వడోదర. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లో అయితే ఎక్కువ రద్దీగా నగరం ముంబై, హైదరాబాద్ శంషాబాద్ airport, Chennai airport, Thiruvananthapuram airport. Thiruvananthapuram Thiruvananthapuram అయితే మనం మలయాళము, తెలుగు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు అయితే మనం తెలుగు, తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అంటాం. దేశ భాషలందు తెలుగు లెస్స, శ్రీకృష్ణదేవరాయలు గారి నినాదము. తమిళం తమిళం అయితే చాలా పురాతన భాషది. ఇప్పటికీ తమిళ శాస్త్రాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి, తంజావూరు బృహదీశ్వర స్వామి ఆలయములో తమిళ శాసనాలు ఇప్పటికీ ఉన్నాయి తమిళ లిపిలో. This is స్టాక్ gk, సింపుల్గా నేను చెప్పిన gk. మనకి ఇంకా చెప్పాలంటే ఆలయాల్లో కేదార్నాథ్ ఆలయం మనకి ఆంధ్రప్రదేశ్లో అయితే శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయము జ్యోతిర్లింగము విత్ అష్టాదశ శక్తి పీఠములు మనకి. మన పక్కన రాష్ట్రంలో తమిళనాడులో అయితే రామేశ్వరంలో కలదు రా రా శ్రీ శ్రీరామచంద్రమూర్తి స్వామి వారు ప్రతిష్ఠించిన జ్యోతిర్లింగము రామేశ్వరము. మనకి కర్ణాటకలో అయితే జ్యోతిర్లింగము లేదు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా తెలంగాణలో జ్యోతిర్లింగం లేదు. మహారాష్ట్ర మూడు. మనకి వారణాసి కాశీ విశ్వనాథ్, కాశీ విశ్వనాథ్ మొత్తం మన వరల్డ్లోనే విశ్వం, విశ్వం అంటే ఏంటి? The world, universal మధ్యలో కలదంతోనే కాశీ విశ్వనాథుడు పుణ్యక్షేత్రము. ఉత్తరప్రదేశ్ కూడా సెంటర్లో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మనం ఇంకా చూడాలంటే ఓంకారేశ్వర్, ఓంకారేశ్వర్ మనకి కేదార్నాథ్ హిమాలయాల్లో వెలిసిన జ్యోతిర్లింగములు కేదార కేదారేశ్వరుడు. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. మనకి ఇటు పశ్చిమానైతే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ కాదు. ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్ అయితే కాబూల్, పాకిస్తాన్ క్యాపిటల్ అయితే ఇస్లామాబాద్. నేను సింపుల్గా మీకు gk అందించినాను friends. Thank you very much. ఇంకా మనం లాంగ్వేజెస్, మన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్, ఇంకా gk మనం చెప్పుకునే విధం ఉంటే ఇంకా నేర్చుకోవచ్చు. స్టేట్ క్యాపిటల్స్, కంట్రీ క్యాపిటల్స్, ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందిన దేశాలు, సభ్యత్వం లేని దేశాలు, ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి, ప్రపంచ స్థాయి సంస్థలన్నీ కూడా యుఎన్ఓ సంస్థలు ఎక్కడ గలవు, ఇవన్నీ నేర్చుకుంటే మీకు పోటీ పరీక్షల్లో రాణిస్తారు ఫ్రెండ్స్. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మీ మిత్రుడు Velamarthi Thrimurthy Raju. World wide content, state wide content, countries content, district content నేను మీకు ఇంకా మీకు అందిస్తాను. ఇందులో చిన్న స్మాల్ మిస్టేక్స్ కానీ మేజర్ మిస్టేక్స్ కానీ ఉంటే మన్నించవలెను. నాకు ఖాళీ దొరికిన సమయాల్లో మీకు gk అందిస్తాను. Thank you very much. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరచుకుంటూ ఇందులో స్మాల్ మిస్టేక్స్ ఉంటే మన్నించవలసిందిగా కోరుచున్నాను. Thank you all friends. Please subscribe my channel.